నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి కోట ప్రధాన ఉపాధ్యాయుడిని సన్మానించిన ఏపీటీఎఫ్ నాయకులు. రిపోర్టర్ కె.ఎస్.కె. సునీల్. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని ఫోటో ఉన్నత పాఠశాల విద్యార్థులకు తన సొంత నిధులతో మరుగుదొడ్లు, చదువుకోవడానికి రేకుల షెడ్డు, ఆడుకోవడానికి ఉయ్యాల, సైకిల్ ఇప్పించినందుకు సేవా తత్పరులుగా పేరుగాంచిన కోటా పాఠశాల ప్రధానోపాధ్యాయులు విఎం సుబహన్ ను శుక్రవారం ఏపీటీఎఫ్ గుత్తి ఆధ్వర్యంలో ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కోటా పాఠశాలకు ప్రధానోపాధ్యాయులు సుబహన్ చేసిన సేవలకు గాను సత్కరించడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాష, లక్ష్మణ్, నాగరాజు, కిరణ్, రామచంద్రుడు, ఆది, శ్రీను, ప్రదీప్, నూర్, కేటీ బాలరాజు, ప్రతాప్, ఆవుల శ్రీనివాసులు, కరీం బాషా, అన్వర్ ఖాన్, రఘువీర, ఆనందు, హాజీ తదితరులు పాల్గొన్నారు.
మేమంతా కలిసి పెద్దవడుగూరు మండలంలో పనిచేశాము. అప్పుడు మా ఏపీటీఎఫ్ నాయకుడు సుభాన్ సార్. అప్పుడు సుభాన్ సార్ గారి ఆధ్వర్యంలో ఆ కాలంలో ఉపాధ్యాయ సమస్యల పట్ల, ఉపాధ్యాయులు ఎటువంటి సమస్యలు వచ్చినా పరిష్కారం చూపడానికి ఆయన అప్పుడు ముందు చాలా ముందు ఉండేవాడు. సిరాజ్ కంటే, కులశేఖర రెడ్డి కంటే ఏదైనా సమస్య వస్తే ఉపాధ్యాయ సమస్య వెంటనే పొదంపై మారదంపా అంత ఉత్సాహంగా యువకుడిగా ఉండేవాడు. మరి ఆ కాలంలో నుంచి మనం చూస్తున్నాం సుభాన్ సార్ గారిని. ఆ కాలంలో ఉపాధ్యాయ సమస్యలు ఏదొచ్చినా తీర్చేవాడు. ఆయన అడుగు జాడల్లో మేము నడిచి పిఆర్సీ ఉద్యమాన్ని సాధించాము. తర్వాత అప్రెంటిస్షిప్ కాలాన్ని రద్దు చేసుకుని ఈరోజు పెన్షన్ పొందుతున్నాం 2002 ఉపాధ్యాయులు మేమంతా. అప్పుడు మాకు నాయకుడు ఆయన. అంటే ఆ కాలంలో ఉపాధ్యాయ సమస్య పట్ల ఆయన అంత చిత్తశుద్ధి ఉండేది. అదేవిధంగా ప్రమోషన్ తీసుకున్న తర్వాత నేడు ఈ పాఠశాలకు వచ్చినప్పుడు ఈ పాఠశాలలో ఉన్న సమస్యలన్నింటినీ అవగాహన చేసుకుని ఉపాధ్యాయుడు కేవలం విద్యార్థుల భవిష్యత్తుతో పాటు వాళ్ళ అవసరాలు కూడా తీర్చాలని ఈరోజు ఈయన నిరూపించారు. కాబట్టి మా ఏపీటీఎఫ్ సంఘం పక్షాన ఆయనకి ఒక చిరు సన్మాన కార్యక్రమం చేయడానికి వచ్చాము. ఇది మామూలు విషయం కాదండి. ఎందుకంటే చాలా మంది విద్యార్థులు పాఠశాల రావడానికి బహు దూరంలో ఉన్న విద్యార్థులను గుర్తించి దాదాపు 5 మంది విద్యార్థులకు తన సొంత డబ్బులతో 5 సైకిల్ ఏర్పాటు చేయడం మామూలు విషయం కాదు.
అంతేకాదు మిత్రులారా, నిన్న మేము తెలుసుకున్న ఆయన చేసిన సేవలు తెలుసుకుంటే దాదాపు ఇక్కడ పిల్లలకి స్కేటింగ్ చేయడానికి కావాల్సిన పరికరాలు 18,000 రూపాయలు ఖర్చు అయితే ఆ 18,000 రూపాయలు ఆయన సొంతంగా పెట్టుకున్నారు. అదే కాకుండా విద్యార్థులకు మరుగుదొడ్ల సౌకర్యం కోసం దాదాపు 70,000 ఖర్చు పెట్టిన ఏకైక ప్రధాన ఉపాధ్యాయుడు సుభాన్ సార్ గారని నేను తెలియజేస్తున్నాను. ఈ విధంగా సొసైటీలో ఉపాధ్యాయుడు చదువుతో పాటు విద్యార్థుల అవసరాలు కూడా తీరుస్తాడని, సంఘానికి సేవ చేస్తాడని నిరూపించినందుకు మేము మా ఏపీటీఎఫ్ పక్షాన సుభాన్ సార్ గారికి కృతజ్ఞతలు మరియు సన్మానం చేయడానికి ముందు వచ్చాము. మా ఈ సన్మాన కార్యక్రమాన్ని ఆయన మన్నించి స్వీకరించినందుకు నిజంగా చెప్పాలంటే ఆయన.